వీక్షకులకు స్వాగతం, నమస్కారం. 2019 నుంచి 2024 మధ్యలో 4 దశాబ్దాల రాజకీయ చరిత్ర కలిగిన చింతకాయల Ayyanna pathrudu గారి కుటుంబాన్ని జగన్మోహన్ రెడ్డి తన పాలనలో ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాడో చూసాం. 2024లో Ayyanna pathrudu గారు గెలిచి స్పీకర్ అయిన తర్వాత కూడా అవకాశం ఉండి కూడా జగన్మోహన్ రెడ్డి మీద కక్ష సాధింపు చర్యలు లాంటివి తీసుకోకుండా ప్రజా పరిపాలన, ప్రజలకు సేవ చేసుకుంటూ ఆ కుటుంబాన్ని వ్యవహరిస్తున్న తీరు చూస్తున్నాం. నాటి అనుభవాలని నేడు వారు వ్యవహరిస్తున్న రాజకీయ తీరుని వివరించడానికి మనతో పాటు ఉన్నారు Chintakayala Vijay గారు. వారిని అడిగి నాటి జగన్మోహన్ రెడ్డి పాలనలో వారు ఎదుర్కొన్న కష్టాలు, బాధలు, నేడు ప్రజలకు చేస్తున్న సేవలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అంటే Chintakayala Ayyanna pathrudu గారు 4 దశాబ్దాల చరిత్ర, చంద్రబాబు నాయుడు గారితో పాటు అప్పటి నుంచి రాజకీయాలు చేసుకుంటూ ప్రజాసేవ చేసుకుంటూ ఆయన వస్తున్న తీరు చూసాం. మీరు రాజకీయాలకు వచ్చిన తర్వాత మీరు పుట్టిన దగ్గర నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారిని చూస్తూ పెరిగారు, ఇవాళ మీరు రాజకీయాలు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పరిపాలనలో మిమ్మల్ని పెట్టిన ఇబ్బంది ప్రజలందరూ బాధపడ్డారు, అంత చూసిన విషయం అది. ఇవాళ మీరు అధికారంలోకి వచ్చినా కూడా కక్ష సాధింపు చర్య లేకుండా ప్రజాసేవే చేసుకుంటూ వెళ్తున్నారు. మీరు ఎట్లా విశ్లేషిస్తారు దాన్ని?
నాకు బాగా గుర్తండి, అంటే ఎంత ఇబ్బంది అంటే అది మార్నింగ్ 3:30కి మా అమ్మ నేను పడుకున్న రూమ్లో దగ్గరికి వచ్చి తలుపు కొట్టి ఏడడం మొదలుపెట్టింది. ఏమైంది ఏమైంది అని అంటే ఇల్లు బద్దలు కొట్టేస్తున్నారు రా అంది. నాకు అర్థం కాల, ఇల్లు బద్దలు కొట్టేయడం ఏంటి, మనం ఏం తప్పు చేసామని. పెద్ద జేసీబీలు వచ్చేసాయి, ఒక 1000 మంది పైన పోలీసులు ఉన్నారు. నేను వెళ్ళి ఏమైంది అని అంటే ఇంత చిన్న గోడ, అది కూడా ఒక్క సెంటు కూడా లేదు,
అది 1.5 ఫీట్ ఎంత అడుగు అడుగున్నర లోపు.
అసలు అడుగు అడుగున్నారు, అది కూడా అది చివారు ఉందంటున్నారు. దానికి నేను ఎన్ఓసి చూపెట్టాను. అంటే నాన్నగారు ఎంత ట్రాన్స్పరెంట్గా ఉంటారంటే, ఆయన పంచాయతీరాజ్ మినిస్టర్ ఉన్నప్పటికీ కూడా అక్కడ కాలువ దగ్గర ఒక 1 ఫీట్ గోడకు కూడా ఎన్ఓసి తెచ్చుకున్నాడు. ఎన్ఓసి చూపెడితే వాళ్ళకి మైండ్ బ్లాక్ అయింది. లేదు దీని గురించి కాదు, వాళ్ళు ఎన్ఓసి మీద సంతకం పెట్టిన ఆఫీసర్ని కిడ్నాప్ చేశారు ఆ రోజుల్లో. కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి కూర్చోబెట్టి నువ్వు సంతకం పెట్టలేదు, అది ఫార్జ్డ్ అని చెప్పు అంటున్నారు. అంటే ఎంత మైక్రో లెవెల్ డిస్ట్రక్షన్కి, ఎంత మైక్రో లెవెల్లోకి వెళ్ళి ఇబ్బంది పెట్టాలని ఆలోచించారంటే, నేను మా తమ్ముడు మాల వేసుకున్నాడు, మాల వేసుకుంటే అయ్యప్ప స్వామి మాల వేసుకుంటే ఆ అంబలం పూజకి వెళ్ళాను. వెళ్ళంటనే అక్కడ కానిస్టేబుల్ చూసి నైట్ నైట్ 250 మంది పోలీసులు ఇంట్లోకి వచ్చేసారు. మా తమ్ముడిని మాలతో పాటు పట్టుకెళ్ళిపోయారు. పట్టుకెళ్ళిపోతే కోర్టు దగ్గర అయ్యప్ప స్వామి మాల చైన్స్ ఉంటాయి కదండి, అవి ఇప్పించారు.
దారుణంగా.
అంటే ఎంత మానసికంగా ఇబ్బంది పెట్టాలో అంత మానసికంగా ఇబ్బంది పెట్టి, నాన్నగారు ఎయిర్పోర్ట్ నుంచి దిగిన వెంటనే ఒక బొలేరోలో ఎత్తుకొని తీసుకెళ్ళిపోదామని ప్లాన్ చేశారు. అది ఏమనుకున్నా 7 సార్లు మంత్రి చేసి, 10 సార్లు పోటీ చేసి, ఒకసారి ఎంపీ చేసిన వ్యక్తికి ఎంత ఇబ్బంది పెడితే ఒక సామాన్యుడి పరిస్థితి ఏంటని మాకు అనిపించింది. ఒకరోజు ఉదయం అండి 2:30కి నేను స్కూటీ మీద వెళ్ళవలసి, బయటకు వెళ్ళిపోవాల్సి వచ్చింది ఇంట్లోంచి. ఇక్కడ మా అమ్మాయి 5 ఏళ్ళ అమ్మాయి ఉంటే ఆమె దగ్గరికి వచ్చి ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టారు. ఇక్కడికి పోలీసులు వచ్చి తిరిగారు. మా అమ్మాయి బర్త్డేకి వెళ్ళలేకపోయాను నేను. అంత దారుణంగా ఇబ్బంది పెట్టి ఏడిపించి
ఆ రోజు పిల్లలు కూడా భయపడిపోయి
వణికిపోయే పరిస్థితి వస్తే ఆ రోజు కార్యకర్తలు, తెలంగాణ కార్యకర్తలకి వాళ్ళకి దండం పెట్టాలి, అందరూ వచ్చారు. అయితే ఆ రోజు ఏంటంటే నాకు ఎంత బాధ అనిపించింది అంటే, నేను ఏం తప్పు చేశాను, ఏం చేసాం, పోనీ ఎఫ్ఐఆర్లు అన్నీ చూస్తే ఒక్క అవినీతి ఎఫ్ఐఆర్ కాదు కదా, అన్ని సోషల్ మీడియా పోస్టులు అంటారు, ఇదే అంటారు. సిఐడి ఎంక్వైరీకి పిలిచారు. నేను వెళ్తే ఆ సిఐడి ఎంక్వైరీలో ఏం చెప్తాడంటే, నీ ట్విట్టర్ హ్యాండిల్ ఎవరు నడుపుతాడు, ఈ సోషల్ మీడియా ఎవరు నడుపుతున్నారు, ఇదే మాటలు తప్ప ఒకటి మాట్లాడలే. ఈరోజు నేను ఒకటి చెప్తానండి, వీళ్ళు లిక్కర్ అవినీతి, లిక్కర్ మీద స్కామ్, మైన్ మీద స్కామ్, వైన్ మీద స్కామ్, ఇన్ని స్కాములు చేసి ప్రజల మాంసం మీద బతికి వాళ్ళు డబ్బులు తీసుకొని వాళ్ళు ఏం బతుకుతున్నారు మాకేం అర్థం కావట్లే. అయితే ఈరోజు మీరు ఒక క్వశ్చన్ అడిగింది ఏంటంటే, స్పీకర్ అయిన తర్వాత ఈ ఒక్క సంవత్సరంలో సాటిస్ఫాక్షన్ ఏంటంటే 340 కోట్లతో నర్సీపట్నంకి నిధులు తీసుకొచ్చగలిగారు ఆయన. ఆయనకున్న పరపతితోటి, ఆయనకున్న గౌరవంతో, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆ ఆత్మ, ఆ బంధులాగే చూసుకుంటారు ఆయన. ఆయన వచ్చారంటే ఏం కావాలని అడుగుతారు, ఆయన నియోజకవర్గం గురించి అడుగుతారు, మాకు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి అన్నీ మాట్లాడి. సో ఇంత అభివృద్ధి చేయడానికి అవకాశం ఇచ్చిన కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులందరికీ మేము కృతజ్ఞతలు చెప్పుకోవాలి. అయితే మీరు అన్నారు కక్ష గురించి. నాన్నగారు Ayyanna pathrudu గారు ఒక్కటే ఐడియాలజీ అండి, ఏంటంటే అది కక్ష తీర్చుకోవడానికి వెళ్ళిపోతూ కొలిది మనం ఇంకా అది ఆగదు, కత్తి కత్తితోనే అవుతుంది ఇలా అంటారు. కానీ మనం ఏ రోజైతే రాజకీయాల్లో కత్తి పట్టుకోవడం, లేకపోతే బుల్లెట్ పట్టుకున్నాం, గన్ పట్టుకున్నాం అని స్టార్ట్ చేస్తే అది ఎప్పటికీ ఎండింగ్ పాయింట్ అనేది ఉండదు. సో దాంతో ఏంటంటే ఆయన ఒకటే అన్నారంటే, ఇప్పుడు పోలీసుల మీద కక్ష తీర్చుకుంటే ఎవరి మీద తీర్చుకుంటాం? ఇప్పుడు మా అమ్మాయిని ఎంక్వైరీ చేసిన వ్యక్తి రాజు, ఆయన పేరు కూడా మర్చిపోయానంటే అసలు ఎవరైనా కక్ష ఉంటే పెట్టుకుంటారు మైండ్. ఆయన గన్నవరంలో ఇప్పుడు ట్రాఫిక్ పని చేస్తున్నాడు, ఎయిర్పోర్ట్ దగ్గర చూశాను, తను సస్పెండ్ చేయించవచ్చు. కానీ మేము అలా ఆలోచిస్తామంటే తనకి ఎవరో ఆర్డర్స్ ఇచ్చి ఉంటారు, చేసి ఉండుంటాడు.
అవును.
కానీ ఆ చేసిన వాడిని జనాలకు శిక్షించాలన్నది మా భావన అండి. ఇప్పుడు ఎవరైతే అరెస్ట్ అయ్యారో అందరూ నీచప్ప పనులు చేసిన వరస్ట్ ఫెలోసే, ఆడవాళ్ళని అసభ్యకరంగా తిట్టిన వాళ్ళే, వాళ్ళందరూ అరెస్ట్ అయ్యారు. ఒక్క జాలి లేదు, భయం లేదు, ఏం లేదు. అది మేమేమనుకుంటామంటే పోలీసులు ఆల్రెడీ ఆ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, దానికి ఏదో చేస్తారు. మా తమ్ముడు కూడా బిజినెస్ పెట్టుకుంటే ఆ బిజినెస్లో బయట తోస్తారు. ఇన్ని అరాచకాలు చేసినా కూడా మేము భరించాము, దానికి ప్రజలు ఆ తీర్పు ఇచ్చారు. ఇప్పుడు మేము అదే పని చేసుకుంటూ పోతే మాకు టైము అభివృద్ధికి ఇంకా అవ్వదు. కాబట్టి మాకు నర్సీపట్నం మీద కృతజ్ఞత ఏంటంటే, ఏదో ఒకసారి రెండుసార్లు అయినా కానీ ఓడిపోయినా, తాతయ్య గారు 1962లో ఎమ్మెల్యే అయినప్పటి నుంచి మేము అయ్యన్నపాలెం అని ఒక ఊరే ఉంటుంది, ఆ ఊరు మొత్తానికి దానం చేశారు వాళ్ళు ఆ ల్యాండ్స్ అన్ని.
మీరు
ఆ రెస్పాన్సిబిలిటీ ఇప్పటికీ మేము తీసుకుంటున్నాం, ఆ రెస్పాన్సిబిలిటీ మీద వెళ్తున్నాం కాబట్టి ఆ ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేస్తున్నాం. సో తాతయ్య గారు అయ్యారు, తర్వాత నాన్నగారిని గెలిపించారు, ఇన్నిసార్లు గెలిపించారు, ఆల్మోస్ట్ 7 సార్లు 8 సార్లు గెలిపించారు.
అవును.
ఇన్నిసార్లు గెలిపించిన ఆ ఊరిని ఏదో ఒకసారి తప్పు చేశారని చెప్పి వాళ్ళ మీద మనం కోపం చూపెట్టలేము కదా. సో ఆ గ్రాటిట్యూడ్ మీద ఒకటే అంటారు ఏంటంటే, డెవలప్మెంటే దారి చూపెడుతుంది, మనం అభివృద్ధి చేసుకుంటూ పోదాం, వాళ్ళకి ఇష్టం లేకపోతే మనం. అందుకే ట్రెడిషనల్గా ఆ పొలిటీషియన్స్ ఉన్నారు కాబట్టి నాన్నగారు ఈరోజు కూడా అభిమానం, ఆ గౌరవం ఉంటుంది.
సార్, ఆ రోజు ప్రశ్నించే గొంతుకు మీది ఒక్కటే కష్టకాలంలో. ఆ గొంతుని నొక్కేయడానికి ప్రయత్నించాడంటారా? అంటే మీరు ప్రశ్నించడం మానేస్తే ఇంకా తనకు తిరుగులేదు, ఉత్తరాంధ్రలో నన్ను అడిగేవారు లేరు, ఏం చేసినా చెల్లుబాటు అవుద్దని ఉద్దేశంతోనే మిమ్మల్ని అణగదొక్కే ప్రయత్నం చేశాడంటారా?
అంటే 100% నేను ఇది ఒకటి మాట చెప్పగలనండి. మీరు ఆ ఉత్తరాంధ్ర అన్న మాట ఎట్టారు చూసారా, ఉత్తరాంధ్ర రాయలసీమని ఎట్టి పరిస్థితుల్లోనే ఆయన ఆ ఓటింగ్ గ్రాబ్ చేయాలని ప్లాన్ చేశాడు. విజయనగరం 100% సీట్స్కి వెళ్ళడం, శ్రీకాకుళంలోని మా ఒకటే పోయింది, మిగతా అన్ని గెలిచారు.
అవును.
వైజాగ్ టౌన్ తప్ప మిగతా రూరల్ అంతా గెలిచాడు. సో ఉత్తరాంధ్రలో బీసీ వర్గాలు ఉన్నాయి, బీసీని మొత్తం మనం క్యాప్చర్ చేసుకొని రాయలసీమ 50 సీట్ల దాకా మనం క్యాప్చర్ చేసుకొని ఈస్ట్ వెస్ట్ స్వింగ్ కొడితే మేము ఎప్పటికీ గెలుస్తూనే ఉంటాను అనే భావంతో వెళ్ళగానే తప్పులు లెక్కేశాడు. ఏంటో తప్పులు లెక్కంటే విజయసాయిరెడ్డి లాంటి మెంటాలిటీ ఉన్న మనిషిని అక్కడ పెట్టి ఇంప్లిమెంట్ చేయించడం, రామతీర్థం దగ్గరికి రాముడికి ఏదో కష్టం వస్తే వెళ్తే అక్కడ అరెస్ట్ చేయించడానికి ప్లాన్ చేసి 307 కేసులు వేసి అక్కడ బీసీ అయిన కళా వెంకట్రావు గారి మీద కేసు వేయడం, అచ్చెన్నాయుడు గారి మీద కేసు వేయడం, శిరీష గారిని హింసించడం, మమ్మల్ని హింసించడం, అందరినీ, అశోక్ గజపతిరాజు గారిని అందరినీ చేస్తే ఉత్తరాంధ్ర ప్రజలందరూ అబ్జర్వ్ చేశారు. ఎప్పుడు ఉత్తరాంధ్ర ప్రజలు ఏంటంటే సైలెంట్గా అబ్జర్వ్ చేస్తారు, టైం వచ్చినప్పుడు చూపెడతారు. అదే జరిగింది ఈరోజు. మీరు చూడండి, అంత స్వీప్ కంప్లీట్.
అవును.
సో తన తప్పుల లెక్కలను తను అర్థం చేసుకునే లోపల తన టైం అయిపోయింది. సో నేనేమంటున్నానంటే అక్కడ ఫస్ట్ టైం చూడడం అండి అవన్నీ. సబ్బమహారి గారు ఇల్లు పగలు కొట్టినప్పుడు కానీ, ఆయన లేరు ఇప్పుడు, ఆయన ఇల్లు పగలు కొట్టినప్పుడు కానీ, గీతం కాలేజ్ పగలు కొట్టినప్పుడు కానీ, రామ్ తీర్థం ఇన్సిడెంట్ జరిగినప్పుడు 307 కేసులు వేసి లారీలు అడ్డంగా పెట్టడం కానీ, లేకపోతే బే పార్క్ని క్యాప్చర్ చేయడం కానీ, మమ్మల్ని బిజినెస్లోంచి బయట తోయడం కానీ, ఇవన్నీ మేము ఫస్ట్ టైం చూసాం.
రియల్ ఎస్టేట్ కోసం మర్డర్లు చేయడం కానీ అన్నీ కొత్త వైజాగ్కి.
మర్డర్ చేయించడం కానీ, కిడ్నాప్లు చేయడం కానీ, ఇవన్నీ అంటే ప్రజెంట్ ఎంపీ వాళ్ళ ఫ్యామిలీనే కిడ్నాప్ చేయించారు. సో ఇవన్నీ చూసేసరికి మాకు ఏమనిపించింది, రాజకీయం మారిపోయింది అనిపించింది. కానీ ఆ రాజకీయం మనం చేయలేము, ఎందుకంటే ఆ డిసిప్లిన్ అలాంటిది టీడీపీది. టీడీపీ ఈ రోజుకి కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఎవరన్నా ఉమెన్ని అబ్యూజ్ చేసినా ఏం చేసినా కూడా వెంటనే సస్పెండ్ చేయడం, ఇవన్నీ ఏంటంటే ఐడియాలజీ ఆ రూట్స్ స్ట్రాంగ్ ఉంటేనే జరుగుతుందండి. అది అలాంటి లీడర్షిప్ ఉండడం మా అదృష్టం. ఏమన్నా మేము లైన్ దాటినా కానీ వెంటనే వాళ్ళు కాషన్ చేస్తారు. మీరు అబ్జర్వ్ చేయండి, నేను ఏమనుకున్నా అంటే స్టేట్ జనరల్ సెక్రటరీ అయ్యాక నేను అనుకున్న వైజాగ్ వరకు మెంటాలిటీ ఉంటుందేమో, శ్రీకాకుళం విజయనగరం మా ఉత్తరాంధ్రకి మెంటాలిటీ అనుకున్నా. కానీ టీడీపీ జెండా భుజస్కంధాల మీద వేసుకున్న ప్రతి ఒక్కడికి కూడా స్టేట్ మొత్తం మీరు తీసుకుంటే ఒకటే మెంటాలిటీ. ఆ డిఎన్ఏలో ఏముంటుంది, నేను చంపేస్తాను నేను చంపేస్తాను కానీ చేయలేడు. ఎందుకంటే ఆ మంచితనం, ఆ రూట్స్ అలా స్ట్రాంగ్ ఉంటాయండి. అదైతే నేను
అధికారం వచ్చిన తర్వాత అభివృద్ధి తప్ప రెండో కార్యక్రమం ఉండదని గుర్తుండదు కూడా.
గుర్తుండదు. రెండోది ఏంటంటే ఆ విధంగా ఒక మనిషిని హింసించాలి, ఈ చిల్లర పనులు చేయాలన్న ఆలోచన రాదండి. అది ఆ రూట్స్లో లేదు, ఐడియాలజీలో లేదు టీడీపీకి.
సార్, మీరు చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వకముందే మీరు పుట్టారా? అయిన తర్వాత ముందే.
అలా దానికి ముందే పుట్టాను,
అప్పుడు చిన్నప్పటి నుంచి మీరు బాబు గారిని చూస్తూనే ఉన్నారు.
చూస్తున్నాను, దగ్గర నుండి చూస్తున్నాను.
ఆయన 30 సంవత్సరాల సీఎం యాత్ర ప్రయాణాన్ని కానీ, ఆయన 4 దశాబ్దాల రాజకీయ జీవితాన్ని కానీ ఎలా విశ్లేషిస్తారు సార్?
నేను ఒక్కటే చెప్పదలుచుకుంది ఏంటంటే, అలాంటి వ్యక్తి రాజకీయాల్లో, అది కూడా అలాంటి వ్యక్తి కింద లీడర్షిప్ కింద మేము పనిచేయడం చాలా అదృష్టం అండి. ఆయన రోల్ మోడల్. ఎలాంటి రోల్ మోడల్ అంటే ప్రతి ఒక్కరిని రోల్ మోడల్ అంటాం మనం, కానీ అలా ఆయన ఎలాంటి రోల్ మోడల్ అంటే పాలిటిక్స్ని కూడా ఎక్స్పెరిమెంటల్ ల్యాబ్లో పెట్టి మనం ఎలా అయితే ఎక్స్పెరిమెంట్ చేస్తామో అలా ఇన్నోవేషన్గా ఆలోచించి, మరి ఇన్నోవేటివ్ థాట్ ప్రాసెస్ని తీసుకొచ్చి, ఆ ఇన్నోవేషన్తో పాటు అంబిషన్ పెట్టుకొని లాజికల్గా కంక్లూజన్ తెచ్చే వరకు కూడా ఆయన నిద్రపోడు. మీరు ఎన్ని ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్స్ అండి, జినోమ్ వ్యాలీ తీసుకోండి, హైటెక్ సిటీ బిల్డింగ్ తెస్తే అది జరగండి. మళ్ళీ జినోమ్ వ్యాలీ ఎప్పుడు ఉపయోగపడిందండి? మొన్న కోవిడ్ టైంకి వ్యాక్సిన్స్ తీసుకురావడానికి ఉపయోగపడింది. So biotechnology, information technology, engineering college తీసుకొచ్చి స్కిల్ డెవలప్ చేయడం కానీ, ఇవన్నీ కూడా ఒక ఎకో సిస్టమ్ తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరి పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెంచాలి, మనం యూరోప్ లాంటి కంట్రీస్ తోటి మనం పోటీ పడాలని ఆలోచించి స్టేట్మెంట్ ఆ రోజుల్లో ఇచ్చాడు. 75 మిలియన్ పాపులేషన్ మనకు ఉంది, యూరోప్ లాంటి కంట్రీతో మనం పోటీ పడవచ్చు అని ఆలోచించి సింగపూర్లో ఉన్న పద్ధతులను ఇంప్లిమెంట్ చేయడం. అయితే అవన్నీ ఏంటి ఏంటి అని అనుకునేవారు. అప్పుడులో ట్రికిల్ డౌన్ ఎఫెక్ట్ అని ఒక వర్డ్ని తీసుకొచ్చి పిరమిడ్లో ఇంత సంపద సృష్టించి అది కిందకి పెనిట్రేట్ అవ్వాలని ఆలోచించి ఆ రోజుల్లో గ్లోబల్ ఫోరం అని పెట్టి గ్లోబల్ లీడర్స్ అందరిని ఇన్వాల్వ్ చేసి మీ సేవ తీసుకొచ్చి, జన్మభూమి తీసుకొచ్చి, ఆటోమేషన్ సబ్స్టేషన్స్ తీసుకొచ్చి, క్వాలిటీ కరెంట్ తీసుకొచ్చి, ఇన్ని పద్ధతులు తీసుకొచ్చి ఇంత ఇన్నోవేటివ్గా ఆలోచించిన పొలిటీషియన్ మీకు ఎక్కడ దొరకరండి. ఈ రోజు మళ్ళీ చూడండి, క్రైసిస్ వస్తే మళ్ళీ ఆపర్చునిటీ ఎతకడం, మళ్ళీ నార్మస్ ఫాస్టర్ అనే ఒక ఆర్కిటెక్ట్ని తీసుకొచ్చి అమరావతిని డిజైన్ చేయించి రైతుల దగ్గర కూడా రూపాయి లేకుండా తీసుకొచ్చి ఆ నమ్మకం, అది గ్రేట్నెస్. సో ఇవన్నీ మళ్ళీ సంపద సృష్టించడానికి తీసుకురావడం, మళ్ళీ దాంతోపాటు వెల్ఫేర్ని మళ్ళీ ఎక్కడ పోగొట్టకుండా చూడడం. మళ్ళీ ఈ 5 years ఏదైతే డిస్ట్రక్షన్ జరిగిందండి, ఇప్పుడు ఆ కన్స్ట్రక్షన్ చేయడానికి చాలా కష్టపడవుతుంది. అది ఓన్లీ సాధ్యం సిబిఎన్ వల్లే అవుతుందండి, ఇంకెవరి వల్ల అవ్వదు, ఆయన వల్ల అవ్వదు.
గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఎన్ని ఇబ్బందులు పెట్టినా, పార్టీని ఇబ్బంది పెట్టినా, మా కుటుంబాన్ని ఇబ్బంది పెట్టినా, ఇవాళ అధికారం చేపట్టిన తర్వాత ప్రజల సంక్షేమం, ప్రజా శ్రేయస్సు కోసమే మేము పనిచేస్తామని, జగన్మోహన్ రెడ్డిలా కక్ష సాధింపు చర్యలకు మేము పాల్పడమంటూ విశ్లేషించిన మనకి ఇంటర్వ్యూ చేసే అవకాశం ఇచ్చిన విజయ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.